Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీ రామకృష్ణ. Ramakrishna Prabha ప్రేక్షకులందరికీ నమస్కారం. నిత్య జీవితంలో భగవద్గీత కార్యక్రమానికి స్వాగతం. ఈ వీడియోలో మనము మనసును ఏ విధంగా కంట్రోల్లో చేసుకోవాలి అన్న విషయం భగవద్గీతలో ఏ విధంగా కృష్ణ పరమాత్మ చెప్పారో దాని గురించి మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కళ్ళకి అనుభవంలోకి వచ్చిన విషయం ఏంటంటే మనసుకి ఏమాత్రం స్థిరత్వం లేదు. మనం ఏ పని చేద్దామన్నా దాని మీద మనకి కాన్సన్ట్రేషన్ లేకుండా, ఏమాత్రం స్థిరత్వం లేకుండా ఉండడం అందరం గమనిస్తూ ఉంటాం. అందుకని మనస్సుని మనం ఏ విధంగా నిశ్చలంగా ఉంచుకోవాలి అన్న విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ సంయమ యోగంలో అంటే ఆరో అధ్యాయం ధ్యాన యోగంలో మనకి ఎంతో అద్భుతమైన చిట్కాలు తెలియజేశారు. ప్ర అక్కడ మనకి ప్రతీకగా అర్జునుడు ఒక ప్రశ్న అడుగుతారు. ఆ ప్రశ్న ఏంటంటే, మనస్సు అసలు ఏమాత్రమూ స్థిరత్వం లేకుండా ఉంటుంది. వాయువుని బంధించడం ఎంత కష్టమో అంత కష్టంగా మనసుని బంధించడం కూడా ఉంది అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మకి చెప్పి, నన్ను ఏ విధంగా మనసుని కంట్రోల్లో పెట్టుకోవాలో తెలియచేయమని శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుడు అడుగుతాడు. ఇది మనందరికీ కూడా కలిగేటువంటి సందేహమే. దానికి శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చిన సమాధానం ఏంటంటే, అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహంచలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అంటే మనస్సు నిశ్చలత లేని విషయము ఏమాత్రం సందేహం లేనటువంటిది, ఎవరికైనా కూడా మనసుకి స్థిరత్వం అన్నది లేనిది. కానీ దానిని అభ్యాసం చేత వైరాగ్యం చేత మనము అరికట్టవచ్చు అని చెప్తారు. అందుకని మనం ఇక్కడ తప్పనిసరిగా గుర్తుంచుకోవలసిన మార్గాలు రెండు. అవి ఏంటంటే అభ్యాసము, వైరాగ్యము. ఇప్పుడు ఈ రెండిటి గురించి మనం వివరంగా చూద్దాము. అభ్యాసం అంటే ఏంటి అంటే ప్రాక్టీస్ చేయడం. ప్రాక్టీస్ చేయడానికి మనకి ఏమేమి అవసరం అన్నది ఇప్పుడు చూద్దాము. తర్వాత మనం వైరాగ్యం గురించి చూడొచ్చు. ప్రాక్టీస్ చేయడం ఏ విధంగా చేయాలి అన్నట్టయితే దీనికి ఒకే ఒక ఉపాయము ధ్యానం చేయడం. ఈ మధ్యకాలంలో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా డాక్టర్స్ కూడా ధ్యానం చేయమని చెప్తూ ఉంటారు. ధ్యానం అన్నటువంటిది ఒక మనకి స్ట్రెస్ లెవెల్స్ తగ్గించడమే కాకుండా మనస్సుని నిలకడగా ఉంచడానికి చాలా ఉపయోగపడుతుంది. దానికి మనం ఏం చేయాలంటే దీన్ని కూడా స్పష్టంగా మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తారు. ఎవరూ లేనటువంటి స్థలంలో ప్రశాంతంగా కూర్చోవాలి. కూర్చొని అది ఏ విధంగా కూర్చోవాలి అన్నది కూడా కృష్ణ పరమాత్మ ఎంతో స్పష్టంగా తెలియజేస్తారు. ఇప్పుడు మనం ఆ శ్లోకాలను చూసే కన్నా మనం ఇక్కడ స్వా Swami vivekananda, Sri Ramakrishna Paramahamsa, శారదామాత ఈ ముగ్గురులో ఏ విధంగా ఏ ఏ ఒక్కరి విధంగా అయినా కూడా మనం కూర్చుని ధ్యానం చేసుకోవచ్చు. వాళ్ళ ముగ్గురులో ఏ ఒక్కరి పోస్చర్ అయినా కూడా మనం తీసుకోవచ్చు. ఆ విధంగా కూర్చుని మనము మనసుని స్థిరంగా ఉంచుకోవడానికి చేయవలసిన ప్రయత్నం ఏంటంటే ముందు కళ్ళు మూసుకోవాలి. మనం స్ట్రెయిట్గా కూర్చోవాలి. అంటే ఏమాత్రం వంగకుండా మన బ్యాక్, వీపు, మెడ, తల ఈ మూడు ఒకే యాంగిల్లో నైంటీ పర్సెంట్ డిగ్ నైంటీ డిగ్రీస్లో ఉండేటట్టుగా మనం కూర్చోవలసిన అవసరం ఉంటుంది. ఆ విధంగా కూర్చుని కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకున్న తర్వాత, కళ్ళు ఎందుకు మూసుకోవాలి అంటే మనం ఏ ఏ వస్తువుని చూస్తే ఆ వస్తువుని గురించినటువంటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి కళ్ళు మూసుకుని ఎవరూ లేని ప్రదేశంలో ఏ విధమైన శబ్దం లేనటువంటి చోట మనం కూర్చోవలసిన అవసరం ఉంటుంది. అయితే మనకి ఒక్కొక్కసారి అనుమానం వస్తుంది, ఇంట్లో ఎంతోమంది ఉంటారు, ఒకే రూమ్ ఉంది, కుదరదు అన్నట్టయితే వాళ్ళు నిద్రపోయిన తర్వాత లేదా మనం ముందు కొంచెం ఎప్పుడు లేచిన కన్నా ఒక అరగంట పావు గంట ముందు లేచి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే సాధన మొదలుపెట్టిన పరిస్థితుల్లో మాత్రం తప్పనిసరిగా నిశ్శబ్దంగా ఉన్న చోట, ఎవరూ లేని చోట, శుభ్రమైన చోట కూర్చోవడం చాలా అవసరం. ఒక్కసారి సాధన పరిపక్వతకు వచ్చిందంటే తర్వాత మనకి ఎక్కడ కూర్చున్నా కూడా ధ్యానం కుదురుతుంది. కానీ మొదట్లో మాత్రం ఈ విధంగా కూర్చోవాలి. కూర్చున్న తర్వాత కళ్ళు మూసుకున్న తర్వాత ఏం చేయాలి? ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మన మనసు ఎప్పుడు ఏ విధంగా ఏర్పడుతుంది అంటే మనలో వచ్చేటువంటి ఆలోచనల వలనే మనసు ఏర్పడుతుంది. కాబట్టి కూర్చున్న తర్వాత కళ్ళు మూసుకుని మన ఆలోచనలు ఎటు వెళ్తున్నాయో అది మనము గమనిస్తూ ఉండాలి. ఇది చాలా ముఖ్యము. ఎందుకంటే మనస్సు చాలా వేగమైనటువంటిది, వాయువు కన్నా వేగమైనటువంటిది, ప్రపంచంలో అన్నిటికన్నా వేగమైనటువంటిది ఏది అంటే మనస్సే. ఈ మనస్సు ఎలా ఏర్పడుతుంది అంటే ఆలోచనల ప్రవాహము. ఆ ఆలోచనల ప్రవాహాన్ని కంట్రోల్ చెయ్యాలి అన్నట్టయితే మనం ఆ ఆలోచనలని మాత్రమే గమనిస్తూ ఉండాలి. ఇక్కడ ఒకసారి మనము Swami vivekananda చెప్పినటువంటి విషయం తలుచుకుందాము. ఆయన ఏం చెప్తారంటే మనసు ఎంత వేగము కలది, ఎంత స్థిరత్వం లేనిది అన్నది చెప్తూ ఒక కోతితోటి దాన్ని పోల్చి చెప్తారు. ఏ విధంగా అయితే ఒక కోతి ఆల్కహాల్ తీసుకొని ఆల్కహాల్ తీసుకున్నటువంటి కోతిని ఒక తేలు కుట్టినట్టయితే అది ఎంత అస్థిరత్వంగా ఉంటుందో మనస్సు, మనసులోని ఆలోచనలు అంత అస్థిరంగా ఉంటాయి అని Swami vivekananda చెప్పారు. అందుకని ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి, మనసుకి కంట్రోల్ లేదు అని ఎవ్వరూ బాధపడవలసిన అవసరం ఏమాత్రమూ లేదు.
మనసుని యొక్క ఆలోచనలని మనము గమనిస్తూ వెళ్ళాలి. ఆ విధంగా గమనిస్తూ ఉన్నట్టయితే తప్పనిసరిగా ఒకనాటికి, వెంటనే కాదు, ఒక్క రోజులో సాధ్యమయ్యేటువంటిది కాదు, దీనికే అభ్యాసం అని పేరు. అందుకని ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళాలి. దానికి భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ రెండు శ్లోకాలు చెప్తారు. ఈ శ్లోకాలు రెండింటిని మన ఆలోచనల్ని కట్టడి చేయడానికి, కంట్రోల్ చేసుకోవడానికి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఇచ్చినటువంటి రహస్యం అని కూడా మనం తీసుకోవచ్చు. ఆ శ్లోకాలు ఏంటంటే, శనై శనై ఉపరమే బుద్ధ్యా ధృతి గృహీతయా అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే నెమ్మది నెమ్మదిగా, మెల్లమెల్లగా ఈ మనసుని, ఈ ఆలోచనల్ని మనం తీసుకొచ్చి మళ్ళీ మనం నిలకడగా మనం ఒక దగ్గర అంటే మన ధ్యానంలో నిలపడానికి ప్రయత్నం చేయాలి. అది ఏ విధంగా అంటే, తల్లి ఏ విధంగా అయితే చిన్న పిల్లవాడికి అతను ఇటు అటు పరిగెడుతున్నప్పుడు ఏదో ఒక బొమ్మ ఇచ్చో లేదా హాని కలిగిస్తున్నటువంటి ఒక కూరగాయ అంటే వంకాయో ఏదో ఒకటి ఇచ్చి ఏ విధంగా అయితే ఒక చిన్న పిల్లవాడిని తల్లి ఒక దగ్గర నెమ్మదిగా జాగరూకతతో ఏ విధంగా అయితే నిశ్చలంగా కూర్చోపెడుతుందో ఆ విధంగా మనం కూడా మనస్సుని నెమ్మది నెమ్మదిగా కంట్రోల్లోకి తీసుకురావాలన్నది ఇరవై ఐదో శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశారు. ఆ తర్వాత ఇరవై ఆరో శ్లోకంలో వచ్చినటువంటిది ఏంటంటే, యతో యతో నిస్సరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యై తదాత్మన్యేవ వశం నయేత్. అంటే ఆలోచనలు ఎక్కడెక్కడికి వెళ్తున్నాయో అక్కడక్కడి నుంచి తిరిగి మళ్ళీ తీసుకొచ్చి మనం ధ్యానంలో నిలపగలగాలి. అక్కడ కృష్ణ పరమాత్మ చెప్పేది ఆత్మయందు నిలపమని చెప్తున్నారు. ఇప్పుడే సాధకులకి ఆత్మయందు నిలపడం సాధ్యపడదు కాబట్టి తిరిగి వాటిని తీసుకొచ్చి మనం నేను ధ్యానం చేస్తున్నాను, ఈ ఆలోచనలని తిరిగి వెనక్కి తీసుకొస్తున్నాను అని అనుకుంటే చాలు. అంటే ఆలోచనల వెంట మనసు వెళ్ళి ఆ విధంగా వెళ్తూ ఉంటే ఆలోచనలు నెమ్మదిగా స్థిరపడడానికి తప్పనిసరిగా సాధ్యపడుతుంది. ఇది ఒక రోజులో సాధ్యపడదు. మొదటి రోజు ఐదు నుంచి పది నిమిషాల లోపుగా ప్రయత్నం చేయాలి. ఈ లోపల కొంచెం మన మన శరీరం దానికి అంత సరిగ్గా లేదు అని అనిపించవచ్చు, సౌకర్యంగా లేదు అని కూడా అనిపించవచ్చు, మనసు లేచిపోమని చెప్పవచ్చు. కానీ అటువంటప్పుడు మనం తిరిగి దానిని కూర్చోపెట్టడానికి మాత్రం ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా చేస్తుంటే ఒక రోజు, రెండు రోజు, మూడు రోజులు కాదు, నెమ్మది నెమ్మదిగా ఒక వారం రోజులన్నా పట్టచ్చు. ఈ వారం రోజులు మనం నెమ్మదిగా ఆలోచనని మనం దాన్ని గమనిస్తూ వచ్చినట్టయితే నెమ్మదిగా ఈ ఆలోచనలు రావడం మానేటువంటి స్థితికి వస్తుంది.
ఆ తర్వాత వచ్చిన తర్వాత నెమ్మదిగా దానిని అప్పుడు ఏం చేయాలన్న దానికి శ్రీరామకృష్ణ పరమహంస మూడు విధానాలు తెలియజేశారు. అంటే ముందేంటి అంటే ఆలోచనలని అరికట్టడం. ఆలోచనలు అరికట్టిన తర్వాత శ్రీరామకృష్ణ పరమహంస మూడు మార్గాలు చెప్తారు. ఆ మూడిట్లో మనకి ఏది కన్వీనియంట్గా ఉంటుందో, ఏది మనకి ప్రాక్టీస్ చేయడానికి వీలుగా ఉంటుందో దానిని మనం ఎంచుకోవచ్చు. ఒకటి ఏంటంటే ఇష్టదైవం యొక్క నామస్మరణ చేయడం. ఆలోచనలన్నీ తగ్గాయి, అప్పుడు ఆ ఆలోచనలు లేనటువంటి ఆ మనస్సులో ఒకే ధ్యానం అంటే మనకి ఇష్టదైవం యొక్క నామస్మరణ చేస్తూ వెళ్ళడం. మళ్ళీ మనస్సు మనని చెదరగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది, చేసినా భయపడడానికి వీల్లేదు. అయ్యో నేను వారం రోజులు ప్రయత్నం చేశాను అయినా లాభం లేకుండా ఆలోచనలు వస్తున్నాయని భయపడవలసిన అవసరం ఏమాత్రము లేదు. వచ్చినా కూడా ఆ ఆలోచనల్ని మనం గమనిస్తూనే తిరిగి ఆ నామస్మరణ యందు మనసు నిలపాలి. ఇది ఒక పద్ధతి. ఇక రెండో పద్ధతి, ఇష్టదైవం యొక్క రూపాన్ని మనం నిలుపుకొని దానిని మనం ధ్యానమూర్తి అని చెప్తాము. అంటే అది కృష్ణ పరమాత్మ కావచ్చు, శ్రీరామచంద్రుడు కావచ్చు, పరమశివుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు, శ్రీరామకృష్ణ పరమహంస కావచ్చు, విఘ్నేశ్వర స్వామి కావచ్చు, ఏ దైవమైనా సరే ఆ రూపాన్ని మనము అలా మననం చేసుకుంటూ ఉంటే మళ్ళీ ఆలోచనలు ఇటు అటు పోవచ్చు, తిరిగి దానిని ఆలోచనలన్నీ పోగొట్టేట్టు మనం నిలుపుకుంటూ ఉండాలి. ఇది రెండో రెండో మార్గం. ఇక మూడో మార్గం ఏంటంటే మనం శ్రీరామకృష్ణ పరమహంస మీద ఒకవేళ ధ్యానం మనం చేస్తున్నట్టయితే ఆయన జీవితంలో జరిగినటువంటి ఒకటి రెండు సంఘటనల మీద మనం కాన్సన్ట్రేట్ చేయొచ్చు, వాటిని తలుచుకుంటూ ఉండొచ్చు. ఆ రామకృష్ణ పరమహంస జీవితం కావచ్చు, లేదా రామాయణం అనేటైతే శ్రీరామచంద్రుడు అనేటైతే రామచంద్రమూర్తి యొక్క గొప్ప మహిమలు, ఆయన యొక్క కీర్తి, ఆయన ఏ విధంగా గొప్ప తండ్రి అయ్యారో, గొప్ప తనయుడయ్యారో, గొప్ప సోదరుడుగా ఉన్నారో అవన్నీ తలుచుకుంటూ ఉండటం. ఈ విధంగా గొప్ప గొప్ప విషయాల్ని మనము స్మరించడం ద్వారా కూడా ధ్యానం సాధ్యపడుతుంది. ఈ విధంగా శ్రీ రామకృష్ణ పరమహంస చెప్పిన మూడు మార్గాల్లో ఏదో ఒకటి మనము సాధించవచ్చు, ఉపయోగించుకోవచ్చు. ఇక వైరాగ్యం అన్న విషయం గురించి వద్దాం. వైరాగ్యం అనగానే ఎంతోమందికి భయం వేస్తుంది, ఏంటి వైరాగ్యమా, మనకు సాధ్యపడుతుందా అని. వైరాగ్యం అంటే ప్రపంచం మీద మొత్తం మీద మనం విరక్తి పొందవలసిన అవసరం లేదు. మరి వైరాగ్యం అంటే ఏంటి అంటే మనం చేసే చేస్తున్నటువంటి పని మీద తప్ప వేరే దాని మీద ధ్యాస లేకుండా ఉండడం. ఇప్పుడు మనం ఈ ధ్యానం అంతా ఎందుకు చేస్తున్నాము మర్చిపోకూడదు. అది మనం చేస్తున్నది ఏంటంటే మనస్సుని నిలకడలో పెట్టడానికి. అందుకని ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం ఏదైతే ధ్యానం చేస్తున్నామో దాని మీద తప్ప ఇంకా వేరే విషయాల మీద విరక్తి కలిగి ఉండడం, వైరాగ్యం కలిగి ఉండడం. ఆ విధంగా మనం వైరాగ్యాన్ని అర్థం చేసుకున్నట్టయితే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి అభ్యాస వైరాగ్యాలు రెండుటి ద్వారా మనం మనసుని పూర్తిగా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అందుకని ఇప్పుడు మనము ధ్యానంలోంచి లే ధ్యానంలోంచి లేచిన తరువాత కూడా ఒక విద్యార్థి అయినట్టయితే తను చదువుకుంటున్నట్టయితే అభ్యాసం ద్వారా ఆలోచనలు ఎటూ పోకుండా తను చదువుకుంటున్నటువంటి ఆ పాఠ్యాంశాల మీదనే మనస్సు నిలిపి వివిధ విషయాల మీద మనస్సు లేకుండా వైరాగ్యాన్ని కూడా అవల అలవర్చుకున్నట్టయితే, అంటే ఒక టీవీ చూడాలనో లేదా మొబైల్ ఫోన్ వాడాలనో ఇంకేదేదో విషయాల మీద మనస్సు పోకుండా వాటి మీద విరక్తి పెట్టుకుని చదువుకుంటున్న దాని మీదే మనస్సు నిలపడానికి సాధ్యపడుతుంది. ఇదే విధంగా మనం ఒక క్లాస్ అటెండ్ అవుతున్నాం అనుకుందాము. అప్పుడు ఉపాధ్యాయులు చెప్పేటువంటి, లెక్చరర్స్ చెప్పేటువంటి విషయం మీద కాన్సన్ట్రేషన్ నిలపగలుగుతాము. కాన్సన్ట్రేషన్ నిలిపి మిగిలిన విషయాల మీద వైరాగ్యం ఉండడం వల్ల పూర్తిగా మనకి మనసులోకి ఆ పాఠ్యాంశాలు పూర్తిగా వెళ్తాయి. ఇదే విధంగా ఒక వైద్యుడు తన వైద్యాన్ని ఇస్తున్నట్టయితే మనసు దేని మీద లేకుండా పేషెంట్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయగలిగినట్టయితే అతను కూడా తన వృత్తిలో ఎంతో అభివృద్ధి చెందగలడు. ఈ విధంగా ప్రతి అంశంలోనూ కూడా, అది ఒక ఆఫీస్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఇంకే విషయమైనా కావచ్చు, మనం ఏ పని చేస్తున్నామో ఆ పని మీద మాత్రమే దృష్టి పెట్టగలగడం అన్నది పరిపూర్ణంగా సాధ్యపడేది మనస్సు నిలకడగా ఉన్నప్పుడు. ఆ మనస్సు నిలకడగా ఉండడానికి ధ్యానం ఉపయోగపడుతుంది. ఆ ధ్యానంకి రెండు మార్గాలు ఉన్నాయి, అభ్యాసము, వైరాగ్యము. అభ్యాసానికి మళ్ళీ మనం మనస్సుని నిల్ మనం కూర్చున్న తర్వాత, ధ్యాన నిష్టలో కూర్చున్న తర్వాత కన్నులు మూసుకొని మన ఆలోచనలని గమనించడం ద్వారా మనం దీన్ని ప్రాక్టీస్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా చేసినట్టయితే మనసుని తప్పనిసరిగా మనం మన కంట్రోల్లోకి తీసుకోవచ్చు. ఇది అందరూ ప్రయత్నం చేసి సక్సెస్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ మాట మీద, కృష్ణ పరమాత్మ యొక్క గీతాచార్యుని యొక్క మాట మీద పరిపూర్ణమైన నమ్మకం పెట్టి ప్రయత్నం చేద్దాము. మనసుని నిలకడగా ఉంచి మన పనులు మనం సక్సెస్ఫుల్గా చేద్దాము. జై శ్రీ రామకృష్ణ.